ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, దారిద్ర్యము తొలగిపోవాలి అన్నా, సకల బాధలు కష్టాలు దూరమైపోవాలి అన్నా, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి చక్కని ఉద్యోగం పొందాలి అన్నా, వ్యాపారం చేసేవారు అధిక లాభాలు పొందాలి అనన్నా, వివాహం కావాల్సినటువంటి వారికి చక్కని సంబంధం కుదరాలి అనన్నా, మరి ఒకటి రెండు మూడు నాలుగు అని కాదు, ఎవరికి ఎటువంటి సమస్యలతో ఉన్నటువంటి వారైనా ఈ చిన్న పరిహారం చేయండి చాలు. దారిద్ర్యము దోషాలు అన్నీ కూడా కొట్టుకుపోతాయి, ప్రవహించే నీటిలో కొట్టుకుపోతున్నట్టుగా చిన్న పరిహారం తెలియజేస్తే అది ఆచరించండి చాలు. అవన్నీ కూడా నెగిటివ్ మొత్తం కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు నాన్న. జనవరి ఫస్ట్న ఫస్ట్ మీరు చేయవలసింది, ఫ్రెష్ అప్ అయిన తర్వాత కొంచెం పెసలు తీసుకోండి. పెసలు మామూలు పచ్చివే పెసలు అనేవి తీసుకొని ఓ పిడికడు సుమారుగా తీసుకుని అవి మీ సమీపంలో కనుక ప్రవహించే నీరు, మంచి నీరు ప్రవహించే నీరు, డర్టీ వాటర్ కాకుండా ప్రవహించే నీరుంటే అందులో ఒక పిడికెడు పెసలు ఇలా వదిలేయండి. చాలా చాలా మంచిది. ఎవరికిగా వారే, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి తరపున నేనేసా అంటే కుదరదు, ఎవరి చేత్తో వాళ్ళే వెళ్ళి వేయాల్సిందే. ప్రవహించే నీటిలో తప్పనిసరిగా ఒక్క పిడికెడు పెసలు వదలండి నాన్న, చాలా మంచిది. అంతా కూడా నెగిటివ్ మొత్తం కూడా కొట్టుకొని పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. బుధుడి అనుగ్రహం వలన వ్యాపార అభివృద్ధి కావచ్చు, చదువులో రాణించటం కావచ్చు, మంచి ఉద్యోగం పొందడం విషయం కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. తప్పనిసరిగా రోజు ఉదయం మీరు చేయవలసినది. ఇక ఉదయం కుదరదమ్మా సాయంత్రం చేయొచ్చు అంటే చేయొచ్చు, కూడదనేం కాదు, చేయొచ్చు. చేసుకొని మళ్ళీ గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడ కొంచెం గరిక సమర్పించండి. తప్పనిసరిగా గరిక అనేది మాత్రం ఆ రోజు తీసుకుని వెళ్ళండి. బుధవారం నాడు గరిక గణపతికి సమర్పించండి. గరిక దండగట్టడం కావచ్చు, గరికని గణపతికి సమర్పించండి. ఆ తర్వాత బూందీ లడ్డూ నైవేద్యం పెట్టండి. వాస్తవంగా లడ్డూ నైవేద్యం ఈరోజు విశేషం పెట్టండి. మీ శక్తి కొద్దీ, ఇంతే తీసుకోవాలని ఏమీ లేదు నాన్న, నీకు ఎంత వీలైతే అంత లడ్డు అనేది కూడా గణపతికి సమర్పించే నైవేద్యం పెట్టించాక కొంతమందికి ఆ లడ్డూని పంచండి. అత్యద్భుతం. సంవత్సరం మొత్తం కూడా శుభవార్తలు వింటూ ఉంటారు, ఆనందంగా గడుపుతారు, దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అన్ని శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రోజున తప్పనిసరిగా విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.